తెలుగు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు ఈ రోజు భారీ వర్ష సూచన ఉన్నట్లు సూచించింది వాతావరణ శాఖ. అరేబియా మహాసముద్రంలో అల్పపీడనం కొనసాగుతుంది. అది మరో రెండు రోజుల పాటు ఉంటుంది. తర్వాత బలహీనపడుతుంది. దాని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణపై లేనప్పటికీ ఇవాళ మాత్రం తెలుగు రాష్ట్రాలలో వర్షాలు పడతాయని ఐఎండీ తెలిపింది. అయితే తెలంగాణలో ఇవాళ, రేపు కూడా వర్షాలు పడతాయని హైదరాబాద్లోని వాతావరణ అధికారులు తెలిపారు. నేడు తెలుగు రాష్ట్రాలలో రోజంతా మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. ఉదయం పదకొండు గంటల తర్వాత రాయలసీమ, ఉత్తర తెలంగాణలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. ఆ తరువాత సాయంత్రం కొన్ని ప్రాంతాలలో మోస్తరు వర్షాలు కురుస్తాయి. మొత్తంగా నేడు రెండు రాష్ట్రాలలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో గంటకు పదకొండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఏపీలో సాధారణంగా గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ప్రస్తుత గాలులన్నీ అరేబియా సముద్రంలో ఉన్న అల్పపీడనం వైపు వెళ్తున్నాయి. ఇక తెలంగాణలో మ్యాక్సిమం ముప్పై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఉష్ణోగ్రత విషయానికి వస్తే ఏపీలో ముప్పై ఒక డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి చలి తగ్గి వేడి పెరుగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విషయానికి వస్తే రాష్ట్రంలో పలు చోట్ల ఈ రోజున మోస్తరు నుంచి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, విశాఖ, కోనసీమ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, రాయలసీమ కొన్ని ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక విజయనగరం, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. సో అదేవిధంగా మనకు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల మనకి ఈ రోజున ఒక మోస్తరు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు ఈ రోజు రేపు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.